కరప మండలం కరప నక్క సూర్యనారాయణమూర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో త్రిబుల్ ఐటీకి సెలెక్ట్ అయిన విద్యార్థులను స్కూల్ ప్రధానోపాధ్యాయులు మార్ని శ్రీనివాసరావు అధ్యక్షతన అలయన్స్ క్లబ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆరోగ్య విభాగ కార్యనిర్వహణ కార్యదర్శి, Alliance Clubs International membership chairman doctor Chappadi Venkateswararao, విశిష్ట అతిథిగా జిల్లా గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు, గౌరవ అతిథిగా కరప మండల అధ్యక్షులు దేవు వెంకన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చప్పడి మాట్లాడుతూ, మనం ఏ పని చేసినా దానిని ఇష్టపడి కష్టపడి చేసినప్పుడే పూర్తి ఫలితం ఉంటుందని, విద్యార్థులు చదువును కష్టంగా భావించకుండా ఇష్టపడి చదివినప్పుడే మనకు చదువుతో పాటు విజ్ఞానం కూడా వస్తుందని అన్నారు. బట్టి పట్టకుండా ఉపాధ్యాయులు మనకు పాఠాలను బోధించేటప్పుడు శ్రద్ధగా విని ప్రతి విషయాన్ని మనం అవగాహన చేసుకున్నప్పుడే విద్యతో పాటు మనకు విజ్ఞానం కూడా ఏర్పడుతుందని, మనకు అన్ని భాషల్లో గల ఉత్తమమైన తెలుగు భాష మన మాతృభాషగా ఉండడం మనకు గర్వకారణమని, ప్రతి ఒక్కరూ తెలుగు భాషను క్షుణ్ణంగా నేర్చుకుని మిగిలిన భాషల మీద దృష్టి పెట్టాలని తెలిపారు. మన తల్లిదండ్రులను, గురువులను గౌరవించడం అలవాటు చేసుకోవాలని, భావి తరాలకు మీరే మార్గదర్శకాలుగా నిలవాలని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ, ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకటేశ్వరరావు ఎంతో విలువైన సందేశాన్ని ఇచ్చారని, విద్యార్థులంతా బోధనా సమయంలో ఇతర విషయాల మీద దృష్టి పెట్టకుండా అధ్యాపకులు చెప్పింది వింటే ప్రతి విషయం మనకు తెలుస్తుందని అన్నారు. అనంతరం త్రిబుల్ ఐటీకి సెలెక్ట్ అయిన విద్యార్థులు B Charishma Sai Mahalakshmi, M S D Chandralekha, S Prabhanjanasri, C H Siva Satyanarayana, B Ayyappa Swamy, P సంతోషిలకు అభినందనలు తెలియజేసి విద్యార్థులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు కె సుబ్రహ్మణ్యం, రమేష్, జనసేన నాయకులు యాళ్ల వీరవెంకట సత్యనారాయణ, ఎస్ భవానీ శంకర్, భగవాన్, తెలుగుదేశం నాయకులు గొర్ల వెంకటరమణ, మాజీ విద్యా కమిటీ చైర్మన్ కోనపురెడ్డి వీర్రాసు, మాజీ ఎంపీటీసీ కొండ వినాయక్, పెంకే గోవింద్, స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు అలై పెంకే గోవిందరాసు, కార్యదర్శి అలై మద్దా వికాస్, Alliance Club region chairman M Durga Subhadra, Alai M Ganesh, Alai Vanam Upendranath, Alai N Srinivas, school ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే జనసేన నాయకులైన యాళ్ళ వీర సత్యనారాయణ గారికి, అలాగే టీడీపీ అధ్యక్షులైన దేవి వెంకన్న గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, అలాగే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి, అందరికీ, పిల్లలకి ప్రత్యేకమైన దీవెనలు. మరి పెద్దలు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు, మీ అందరికీ అవగాహన చేసుకుని ఉంటారు. ఇంకా ఎక్కువగా మాట్లాడే అవకాశం కూడా లేదు కాబట్టి పిల్లలందరూ కూడా బాగా చదువుకుని ఈ స్కూల్కి, మండలానికి, అలాగే జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం. మరి త్రిబుల్ ఐటీలో సీట్లు సంపాదించిన వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా చదివితే అంతకంటే ఎక్కువ స్థాయిలో మనం ఉండొచ్చు. కాబట్టి టీచర్స్ చెప్పే ప్రతి విషయాన్ని అవగాహన చేసుకుని బాగా చదువుకొని స్కూల్కి అదే మండలానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం.
సభాధ్యక్షులైనటువంటి హెచ్ఎం గారికి, ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ సపడి వెంకటేశ్వరరావు గారికి, ఒను శ్రీనివాసరావు గారికి, యాల వీర వెంకట సత్యనారాయణ గారికి, మరి కొండా వినాయక్ గారికి, భవానీ శంకర్ గారికి, తదితరులందరూ వేదిక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. యొక్క భయంతో, ఒక క్రమశిక్షణతో మేము ముందుకెళ్ళాలనే ఆలోచనతో ఆ రోజున చదువుకోవడం జరిగింది. మరి చుట్టూ కూడా మరి కొంతమంది సహాయ సహకారాలతో ఆనాడు మరి కొబ్బరి మొక్కలు ఏర్పాటు చేస్తే అప్పుడు ఆ కొబ్బరి మొక్కలు కూడా నీళ్లు పోసే సంస్కృతి మాకుంది ఆ బ్యాచ్కి. మరి అదే విధంగా ఇప్పుడు స్టూడెంట్ అయితే మేము ఎందుకు నీళ్లు పోయాలి అని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. తప్పు. ఇప్పుడు నుంచే మనకు సమాజ సమాజ సేవ చెయ్యాలి. మదర్ తెరిసా గురించి మీకు తెలుసు కదా, మీరు చదువుకుంటున్నారు కదా. మదర్ తెరిసా గారు ఆ రోజున ఆ విధంగా ఆ కుష్టు రోజు రోగులకి చేయకపోతే ఇలా మదర్ తెరిసా గారి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. అందుకని మనం అన్ని విధాలా కూడా మనం ముందుకెళ్ళవలసిన బాధ్యత మనపై ఉన్నది.
ఈరోజు త్రిబుల్ IT కొట్టిన పిల్లలు చాలా గొప్ప జనరల్గానే మండలంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మనం పన్నెండు మంది సాధిస్తే అందులో ఆరు మన పాఠశాల వాళ్ళే. మరి వాళ్ళకి మన వీర్రాజు గారు అడిగినప్పుడు మేము అన్నామంటే ఆగస్టు పదిహేనుకి ఇద్దామన్నాం. అలా కుదరదండి, మా గ్రామస్తులు ఖచ్చితంగా వేరేగా పెడతాం ఘనంగానండి. అంటే నిజంగా అలా కార్యక్రమం పెట్టడం ఆ నిజంగా అందరికీ సాధ్యం కాదు. మళ్ళీ వాళ్ళు సన్మానించే అదృష్టం నిజంగా వాళ్ళు గొప్పతనం. సో అందుకని ఇలాంటి పాఠశాల మీరు రావడం చాలా అదృష్టం. ఇంకో విషయం చెప్తాను. మరి ఇంకో విషయం, త్రిబుల్ IT అనగానే గుర్తుపెట్టుకోండి, మనం చాలా ఊళ్ళు ప్రయాణం చేస్తుంటాం. చేసేటప్పుడు ఒక రోడ్డు చాలా బాగుంటుంది కానీ దూరం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి షార్ట్ కట్గా ఉంటుంది కానీ కష్టంగా ఉంటుంది. ఏం చేస్తాం మనం అప్పుడు? షార్ట్ కట్లో కూడా ట్రై చేస్తుంటాం కదా. అలా మీరు త్వరగా సెటిల్ అవ్వడానికి ఒక షార్ట్ కట్ త్రిబుల్ IT. నేను చెప్తే అర్థమైందా మీకు? ఎందుకంటే మీరు టెన్త్ క్లాస్ అయ్యాక ఇంటర్ చదువుకోవాలి, ఇంటర్ అయ్యాక అది డిగ్రీకి వెళ్ళచ్చు, ఇంజనీరింగ్కి వెళ్ళచ్చు. ఈ ఫైవ్ ఇయర్స్ అయ్యాక మీరు సాఫ్ట్వేర్ అవ్వచ్చు. ఇది డైరెక్ట్ మీరు టెన్త్ క్లాస్ బాగా చదువుకుంటే డైరెక్ట్గా త్రిబుల్ IT seat కొడితే మీకు నెక్స్ట్ అన్ని ప్లేస్మెంట్తో బయటకు వస్తారు. చాలా ఎక్సలెంట్ అనమాట. ఇందులో ఎక్కడ ఉందా మీ త్రిబుల్ IT కొడతామని? సిఎస్ అంటే అన్నవాళ్ళు మాకు త్రిబుల్ IT కావాలన్నవాళ్ళు వెరీ గుడ్.
పిల్లలందరూ కూడా ఏ విధంగా చదువుతారు? కష్టపడి చదువుతారా, ఇష్టపడి చదువుతారా? అంతేనా సమాధానం? అదే, ఇష్టపడి కష్టపడి చదువుతారని చెప్పాలి. అందుకని అదే ప్రశ్న మీకు, అంతేనా?
గట్టిగా చెప్పాలి, మళ్ళీ చెప్పండి.
ఎలా ఎలా చదువుతారు? అది రెండు ప్రశ్నలు వేసాం కదండి, ఒకే సమాధానం చెప్పారు మీరు, అవునా? అలా ఉండకూడదు.
ఇప్పుడు మనకి ఇప్పుడు ఆరుగురు స్టూడెంట్స్ ఐఐటిలో మంచి ర్యాంక్ సాధించారు కదా, వాళ్ళందరూ కూడా ఇష్టపడి కష్టపడి చదివారు. మీరందరూ కూడా అదే విధంగా మంచి ర్యాంక్స్ తెచ్చుకోవాలని, అందరూ ఐఐటిలోనే తెచ్చుకోవాలని కాదు, మీ మీ ఇష్ట ప్రకారంగా ఏమి చదవాలనుకున్నారో అందులో నిష్ణాతులు అవడానికి, అందులో మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. టెన్త్ క్లాస్లో ఎలాగా మీకు మంచి మార్కులు రావడానికి ట్రై చేస్తారు, అందరికీ ఫైవ్ హండ్రెడ్ అబవ్ రావడానికి ట్రై చేస్తారు. మార్క్స్ ఒకటే క్రైటీరియా కాదు, నాలెడ్జ్ కూడా అవసరం. బట్టి బట్టి చదివామనుకో వెంటనే మర్చిపోతాం, అంతేనా? చాలామంది బట్టి పట్టేసి మాస్టర్ చెప్పారు కాబట్టి రాత్రంతా చదివి ప్రతిరేపు చెప్పేస్తారు, సాయంకాలం అనగానే మళ్ళీ మొత్తం మర్చిపోతారు. అందరూ సమానంగా ఉండాలి, సమానత్వం అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మన ఇండియా ఏంటి? What is India? మనం అన్ని మతాలను గౌరవిస్తాము, డెమోక్రటిక్ కంట్రీ, లౌకిక రాజ్యం కదా మనది. మన అన్ని మతాలని గౌరవిస్తాము, అన్ని భాషల్ని గౌరవిస్తాము. మన భారతదేశం అంతా ఒకటే. మీరందరూ తెలుగు భాష చదువుతారు కదా, తెలుగులో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరున్నారు ఇందులో? హండ్రెడ్కి అబోవ్ సెవెంటీ వచ్చిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా? సో అంటే తెలుగు వీక్గా ఉన్నారన్నమాట మీరు అందరూ, అవునా? ఎంత ఇంగ్లీష్ మీడియం అయినా సరే మనం చూడండి, మాతృభాషని మర్చిపోకూడదు. బయటికి వెళ్ళామంటే మనకి ప్రపంచంలో చాలా ఇంపార్టెంట్ లాంగ్వేజ్ ఏదన్నా ఉంది అంటే అది ఒక్క తెలుగు మాత్రమే. కానీ దాన్ని పక్కన పెట్టి మనం పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ అనుకుంటున్నాం. ఇంగ్లీష్ ఎప్పుడు కూడా మనం మాట్లాడడానికి కరస్పాండెన్స్ కోసం తప్పించి అది పూర్తి భాష కాదు, ఓన్లీ కరస్పాండెన్స్ పర్పస్. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ భాష అయినా మాట్లాడచ్చు, బట్ మనం ఆ విధంగా వెళ్ళట్లేదు. పూర్తిగా ఇంటి దగ్గర మాత్రం మమ్మీ డాడీ అంటున్నాం, లేకపోతే వచ్చిరని రెండు మాటలు మాట్లాడడం. ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఆఫ్ ఇంగ్లీష్ కూడా ఎక్కువ లేదు, ఉండట్లేదు, అవునా కదా? ఆ విధంగా చదువుకోవడానికి ట్రై చేయండి. లాంగ్వేజ్ ఏదైనా సరే ఫ్లూయెంట్గా ఉండాలి. అందులో ముఖ్యంగా తెలుగు లాంగ్వేజ్ మనకు బాగా వచ్చిన తర్వాత మిగిలిన లాంగ్వేజ్ బాగా వస్తాయి. తెలుగు లాంగ్వేజ్ రాకుండా మిగిలిన తెలియదు. What is this అంటే మీరు చెట్టు అని చెప్పడానికి ఇది ట్రీ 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 అంటే ట్రీ అంటే ఏంటో మీకు ముందు నాలెడ్జ్ వైజ్గా మీకు అది చెట్టు అనే విషయం మీకు తెలిస్తేనే కదా అది ట్రీ అనేది. ఈ ట్రీ మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళేటప్పుడు దాని పేరు మారిపోతుంది, అంతే కదా? అప్పుడు మనం మనకి మనం ఏం తెలియాలి? మన మాతృభాషలో తెలియాలి. సో అంచేత ప్రతి ఒక్కరూ మాతృభాషను ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు గౌరవించండి. ఉదయం లేవగానే అందరూ కూడా ఫస్ట్ తల్లిదండ్రులు నమస్కరించి మీ యొక్క పనులు చూసుకోవాలి. ఎవరైనా ఒక్కరైనా చేస్తున్నారా? ఒక్కరు చెయ్యెత్తండి చాలు, నిలబడక్కర్లేదు.
మీరు ఇప్పుడు చెప్పారు కదా, రేపు నుంచి.
ఎవరైనా రేపటి నుంచి పర్టికులర్గా మీరందరూ కూడా తల్లిదండ్రులకు నమస్కరించాలి. స్కూల్కి రాగానే మాస్టర్కి నమస్కరించాలి. మాస్టర్కి ఏ విధంగా నమస్కరిస్తారు స్కూల్కి రాగానే?
Good morning sir, sir good morning. అలాగా మాస్టర్ నమస్కారం. మీ చేతిలో ఏమైనా ఉంటే పక్కన పెట్టి మాస్టర్ నమస్కారం. ఎవరు చెప్పినా అలాగే చెప్పాలి. మనం ఏం చేస్తున్నాం? Good morning sir, sir బాగుంది సార్, ఇలా ఇలా చెప్తున్నాం అంతే కదా. ఈ టైప్ ఆఫ్ ప్రొనౌన్సియేషన్ మంచిది కాదు. ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి మనం ఇలా లెక్చర్ ఇవ్వడానికి కాదు. రేపు మీరందరూ కూడా అంత అందంగా ఎదిగితేనే కదా దేశానికి గౌరవం. ఫస్ట్ అవన్నీ నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అర్థమైందా మీకు?